Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
Yes, breaking news చూస్తున్న మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే yarlagadda venkata rao మధ్య విభేదాలు తారా స్థాయికి చేరుతున్నాయి. పార్థసారథి అనుచరులు, yarlagadda venkata rao అనుచరులు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడంతో మాటల యుద్ధం నెలకొంది. మంత్రి పార్థసారథి నూజివీడు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎమ్మెల్యే yarlagadda venkata rao గన్నవరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నూజివీడులో ఉన్న ఆగిరిపల్లిలో అక్రమ మైనింగ్ చేస్తున్నారని ఒకరు, చేయలేదని మరొకరు ఆరోపించుకోవడంతో ఇప్పుడు ఈ అంశం హాట్ టాపిక్ గా మారింది. వైసీపీ నేతలు కొడాలి నాని, వంశీ అనుచరులుగా ఉన్న కిషోర్, సతీష్లు నకిలీ బిల్లులతో నూజివీడులో ఉన్న ఆగిరిపల్లిలో అక్రమ మైనింగ్ చేస్తున్నారని yarlagadda అనుచరులు ఆరోపించారు. వీరి లారీలను పట్టుకుంటే మంత్రి పార్థసారథి ఆఫీస్ నుంచి ఫోన్లు వస్తున్నాయన్నారు. వైసీపీ వారికి మంత్రి వద్ద పనేంటని ప్రశ్నించారు. అయితే దీనికి మంత్రి పార్థసారథి అనుచరులు దీనికి కౌంటర్ ఇచ్చారు. yarlagadda అనుచరులు అసత్య ప్రచారాలు మానుకోవాలన్నారు. yarlagadda venkata rao సొంత నియోజకవర్గం వదిలి పక్క నియోజకవర్గంపై అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. అసత్య ప్రచారాలు మానుకోవాలన్నారు. అక్రమ మైనింగ్ జరిగితే నిరూపించాలని సవాల్ విసిరారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ 1 న్యూస్. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.